మీకు మీరు వినిపించుకునేది ఒకటే మాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి రోడ్డు చక్కగా ఉండాలి వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇంకోటి చెప్తా మేడం గారు మీరు ఏమనుకోపాకండి ఈ రోజే మినివాటు పెట్టారేమో నాకు తెలిసి ఇంతకు ముందు అదే లేదు నేను చాలా సార్లు వచ్చాను ఇప్పుడు మీరు వచ్చారేమో చికెన్ గీకెన్ చేశారేమో రైసు నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి తెలియదేసి ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా ఉడుకుతాగా ఉడుకదా తెలియదు నీల సాంబారు నీల సాంబార్ ఐ రిపీట్ ఒకసారి మా పాప శేషిక ఐ రిపీడ్ సార్ ఇక్కడ నీల ప్రాబ్లం ఒకటి ఆ నీల సాంబారు నీ సార్ ఇక్కడ పోసేది సార్ మేము అదే చెప్తున్నాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము హక్కుగా అడుగుతున్నాం డిమాండ్ ఆజ్ ఫర్ ఏ డిమాండ్ వెళ్ళలే సార్ సార్ వల్సప్ అంటే అది అయిపోయింది నాకు అవసరం లేదు అది ఇది మన గవర్నమెంట్ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇట్లానే జరిగితే బాగుండదు మేము హక్కుగా మేము ఓటేసినాము మా సార్ ఓటేసినాము మేము అడుగుతున్నాం అది సార్ మేము అడిగేది అదే దయచేసి అందరి తరఫున సార్ ఒకటి రోడ్డు ఒక బాత్రూమ్ లో పెంచండి సార్ ఈ మిస్ప్రంగా కూడా కొద్దిగా డెవలప్ చేయండి సార్ ఏదో మీరు అని ఆరబాటం తప్ప ఏం లేదు ఇక్కడ రేపు జరిగేది అదే అదే నీళ్ళు అన్నారు అదే అదే కూర్గు మాకు సార్ జనవరి నుంచి మాకు రేసి ఇస్తా ఉన్నారు అది కూడా చిన్న బియ్యంతో మాకు సగల మంచిగా చెప్పండి సార్ నేనేమన్నా అంటే నేను క్షమించండి నేను ఒక యావ్